అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఒయాసిస్సు. అర్ధరాత్రి దాటింది. వీరు సాధారణంగా అందరూ నడిచే కాలిబాట కాకుండా ఇసుక మేటలు చాటున గుట్టలు మిట్టలు చుట్టి నడుస్తూ ఉండడం వల్ల అనేక గంటలు ప్రయాణం చేసినా గమ్యస్థానానికి చేరుకోలేకపోయారు. హారిసా అతని అనుచరులు చడీచప్పుడు లేకుండా వెన్నెలలో మెల్లగా సాగిపోతున్నారు. దరిదాపుల్లో జనసంచారం సూచనలు కూడా లేవు. సర్వత్రా నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. ఒంటెలు నడుస్తున్న శబ్దం మాత్రమే వినపడుతోంది. వాతావరణం గంభీరంగా ఉంది. కాసేపటికి వారు ఓ ఎత్తైన ఇసుక కొండ మీ సమీపానికి చేరుకున్నారు. అంతలో వారికి ఎటునుంచో మనిషి దగ్గిన శబ్దం వినొచ్చింది. అది విని వారు ఆశ్చర్యపోయారు. అందరూ ఓ క్షణం ఆగి అటు ఇటు చూశారు. కానీ దగ్గరలో ఎవరూ కనిపించలేదు. ఆ తర్వాత మళ్ళీ దగ్గిన శబ్దం ఏదీ వినపడలేదు. అందువల్ల వారు బహుశా తమ చెవులే తమల్ని మోసగించాయని భావించారు. వాళ్ళు ముందుకు సాగారు. వారి ఒంటెల పంక్తి ఇసుక కొండ పక్కన నడుస్తుంది. మరి కాసేపటికి ఎక్కడి నుంచో ఓ గావుకేక వినిపించింది. అది ఓ స్త్రీ అర్తనాదం. హారిసా అతని అనుయాయులు ఉలిక్కిపడ్డారు. ఆశ్చర్యపోతూ అటూ ఇటూ చూశారు. కానీ వారికి ఎక్కడా మనిషి జాడే కనిపించలేదు. ఇసుక కొండ దిగున భాగాన ఎడమవైపున చాలా దూరంగా మిట్టపల్లాలు లేని చదునైన ఇసుక మైదానం ఉంది. వెన్నెలలో ప్రతి వస్తువు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకని అటువైపున మనుషులెవరూ దాక్కుని ఉండటానికి ఆస్కారమే లేదు. హారిసా ఇసుక కొండ వైపుకు ఓసారి అనుమానంగా చూశాడు. అతను ఒంటె వేగాన్ని తగ్గించి వెనుక వస్తున్న కొందరు సహచరుల ఒంటెలను సమీపించాడు. గావుకేక మీకు కూడా వినిపించిందా, లేక నాకు భ్రమ ఏమైనా కలిగిందా అన్నాడు అతను. భ్రమ కాదు, ఏం కాదు, నేను విన్నాను ఆ కేక. అది ఎవరో స్త్రీ కంఠంలా ఉంది. బహుశా ఆమె ఏదో ఆపదలో చిక్కుకొని ఉంటుంది అన్నాడు ఓ నడికారు వ్యక్తి. నిజమే, ఒంటెలను ఆపండి, కిందకి దిగి ఇసుకగుట్ట ఎక్కి చూడండి అన్నాడు హారిస. వెంటనే ఒంటెలు ఆగిపోయాయి. అందరూ ఒంటెల మీద నుంచి కిందకి దూకారు. గబగబా ఈటలు తీసుకుని ఇసుకగుట్టపైకి తలా ఓ దిక్కుకు పరిగెత్తారు. హారిస కూడా కొండవైపుకు పరిగెత్తాడు. ఇసుక కొండ ఎక్కడం చాలా ప్రమాదంతో కూడిన పని. దానికి ఎంతో మెలకువ, నేర్పు ఉండాలి. ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా కాలి కింద ఇసుక జారి మనిషి అమాంతం కిందకి దొల్లిపడే ప్రమాదం ఉంది. హారిసా అనుచరులు ఈటెలను ఊతకర్రలుగా ఉపయోగించుకొని కొండెక్కడం ప్రారంభించారు. ఈటెలను ఇసుకలో పాతుకుంటూ వాటి సహాయంతో జాగ్రత్తగా అడుగులు వేస్తూ మెల్లగా పైకి ఎక్కుతున్నారు. హారిసా మాత్రం కాస్త వేగంగానే పైకి ఎక్కుతున్నాడు. ఆ విధంగా ఇసుకగుట్ట అంచు వరకు చేరుకున్నాడు. ఇక ముందుకు పోవడానికి అవకాశం లేదు. అంచుకు ఆవలయపు ఎగుడు దిగులు, లోతైన వెర్రెలు, గుంటలు ఉన్నాయి. హారిస అటువైపు దిగడానికి పూనుకున్నాడు.
అతను మెల్లిగా కిందకి దిగసాగాడు. అయితే స్త్రీ అర్తనాదం ఎటు నుంచి వచ్చిందో తెలుసుకోవడానికి నలువైపులా దృష్టి సారిస్తూ దిగుతున్నాడు. కానీ క్రింది వైపు గమనించకుండా దిగుతున్నాడు. అందువల్ల 4-5 అడుగులు వేశాడో లేదో దబేలున కిందకి జారాడు. కాళ్ల కింద ఇసుక జారి కిందకి దొల్లుకుంటూ పోయాడు. సంభాళించుకోవడానికి ఎంతగానో ప్రయత్నించాడు. కానీ అతని ప్రయత్నాలు ఫలించలేదు. అలా క్రిందకి దొల్లుతూ పోయి చివరికి ఎవరో ఒక మనిషి తల మీద పడి ఆగిపోయాడు. అయితే ఆ మనిషి వెంటనే హారిసా కాళ్లను విదిలించి వేశాడు. దాంతో హారిస మరికొంచెం కిందకి దొల్లిపడ్డాడు. అక్కడ ఎలాగో సంభాళించుకుని లేచి నిలబడ్డాడు. మూర్ఖుడా, ఎవరు నువ్వు? జారి నా తల మీద పడ్డావు అన్నాడు అవతలి వ్యక్తి కోపం పట్టలేక. సోదరా, క్షమించాలి, పొరపాటున జారిపడ్డా అన్నాడు హారిస ఇసుక దులుపుకుంటూ. క్షమించాలంట, క్షమించాలి. చిన్న పిల్లాడివా క్షమించడానికి? సంభాళించుకోవడం చాతకాకపోతే అసలు అంత ఎత్తుకు ఎందుకు ఎక్కావు? గర్జించాడు ఆ వ్యక్తి ఉద్రేకంతో ఊగిపోతూ. పొరపాటైంది. మళ్ళీ అదే పాట. నీ పొరపాటుకు ఫలితం నేను అనుభవించాలనా? నా తల మీద నీ కాళ్ళు వచ్చిపడి నాకెంతో బాధ కలిగించాయో తెలుసా? నిజమే, కానీ దానివల్ల మీకు దెబ్బ తగలలేదనుకుంటా అన్నాడు హారిస. ఊహు, దెబ్బ తగలలేదు, ఎంతో హాయిగా ఉంది. నువ్వు ఆకాశం నుండి నా నెత్తి మీద పడ్డావు, కానీ నాకు మాత్రం దెబ్బ తగలలేదంటున్నావు మూర్ఖుడా. అంత ఎత్తు నుంచి నేనొచ్చి నీ మీద పడితే నీకు ఎలా ఉంటుంది? దెబ్బ తగులుతుందా, హాయిగా ఉంటుందా చెప్పు అన్నాడు ఆ వ్యక్తి ఒళ్ళు మండిపోయి. అంతటితో ఆగకుండా అతను హారిసా మీదకి దూసుకొచ్చి అతని మెడ పట్టుకున్నాడు. నేను ఒప్పుకుంటున్నా, నా వల్ల పెద్ద పొరపాటు జరిగింది. నిజానికి అది పొరపాటు కూడా కాదు. నా కాళ్ల కింద ఇసుక జారిపోయింది. నేను ఎంత ప్రయత్నించినా సంభాళించుకోలేక దొర్లి వచ్చి నీ మీద పడ్డాను అన్నాడు హారిస సంజాయిషి చెప్పుకుంటూ. అయితే మాత్రం దొర్లి వచ్చి సరాసరి నా నెత్తి మీద పడాలని ఎవరు చెప్పారు నీకు అన్నాడు అవతలి వ్యక్తి మరింత మండిపడుతూ. అయినా సరిగ్గా గుట్ట కింద నిలబడి నీకెవడు చెప్పాడు? మనిషి అనేవాడు ఇలాంటి చోట అసలు నిలబడకూడదు అన్నాడు హారిస ఈసారి ఎదురు తిరిగి మాట్లాడుతూ. నువ్వు తప్పు చేసి పైగా నాకే హితబోధ చేస్తున్నావా? అసలు నువ్వు నన్ను హేళన చేస్తున్నావు. నేనంత వెర్రివాడిని అనుకున్నావా? చూడు నా తడాఖ అంటూ ఆ వ్యక్తి హారిసా చొక్కా వదిలేసి ఖడ్గం పైకెత్తాడు. అప్పటిదాకా హారిస తలవంచి ఉండటం వల్ల అతని మొహం ఆ వ్యక్తికి సరిగ్గా కనపడలేదు. చొక్కా వదిలిన తర్వాత హారిస తల పైకెత్తగానే వెన్నెలలో అతని మొహం చూసి ఆ వ్యక్తి ఉలిక్కిపడ్డాడు. వెంటనే అతను వెనక్కి అడుగు వేస్తూ హారిస నువ్వా అన్నాడు. హారిస కూడా అతన్ని గుర్తుపట్టాడు. అరే నువ్వా అజల్, ఇంత రాత్రివేళ ఇక్కడేం చేస్తున్నావు అన్నాడు హారిస ఆశ్చర్యం వెలుబుచ్చుతూ. మరేం లేదు హారిస, నేను విలాస పురుషుణ్ణి, నీకు తెలుసు కదా. స్త్రీ వ్యామోహం నన్ను ఒకచోట స్థిమితంగా నిలువనీయదు.
ఈ మధ్య ఓ అందాల భామ నన్ను పిచ్చివాణ్ణి చేసింది. అనుక్షణం ఆ అమ్మాయే నా కళ్ళలో మెదులుతూ రాత్రిళ్లలో నాకు నిద్ర లేకుండా చేసింది అన్నాడు ఆ వ్యక్తి. అయితే అయితే లేదు, గైతే లేదు, ఆ సుందరాంగి నా నరనరాలను కాల్చుకు తింటుంది. ఆ వయ్యారి, ఆ మయూరి, ఏమని చెప్పను హారిస, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆ సుందరే. ఇంతకు ఆమెతో నీకున్న సంబంధం ఏమిటి? హారిస అసహనంతో అన్నాడు అతని మాటలకు అడ్డు తగులుతూ. ఆ సుందరాంగిని నేను ప్రేమించాను. ఆమెతో మాట్లాడాలని, ఆమె పొందు సంపాదించాలని శతవిధాలా ప్రయత్నించాను. కానీ నా ప్రయత్నాలు ఫలించలేదు. చివరికి ఈ రోజు నా అదృష్టం పండింది. నేను ఎలాగో తంటాలు పడి ఆమెను బంధించి తెచ్చాను. హారిస, ఆమె ఎంత అందంగా ఉందంటే ఆ కళ్ళు, ఆ ఒళ్ళు, ఆ నడుము, ఆ నడక నువ్వు ఒకసారి చూస్తే చాలు, యావత్తు ప్రపంచాన్నే మర్చిపోతావనుకో అన్నాడు అజల్. ఆమె ఏ తెగకు చెందిన స్త్రీ, పేరేమిటి అడిగారు హారిస. ఆమె ఏ తెగకు చెందిందో కానీ హంతహా తెగవారి ఆధీనంలో ఉంది. పేరు జమీలా. జమీలా పేరు వినగానే హారిస ఉలిక్కిపడ్డాడు. జమీలా అన్నాడు అతను ఒత్తి పలుకుతూ. ఆ జమీలాయే, ఆమె నీకు తెలిసేమిటి? ఆమె అందచందాలు ఇప్పుడు యావత్తు అరేబియాలో ఖ్యాతి చెందాయి అన్నాడు అజల్. ఆమె ఇప్పుడు ఎక్కడుంది? అదిగో అక్కడ కట్టి పడేశాను అంటూ చేత్తో చూపించాడు అజల్. హారిస ఆమెను ఎలాగైనా లొంగదీసుకోవాలని పెద్ద మానవతిలా వేషాలు వేస్తుంది. ఎంత చెప్పినా వినకుండా మొండికేసింది. కాస్త నువ్వైనా నచ్చజెప్పు. హారిస అతని మాటలు వినిపించుకోకుండా గబగబా అటువైపు నడిచాడు. అజల్ కూడా అతని వెనకాలే వెళ్ళాడు. ఇద్దరూ ఆ గుహలోకి వెళ్ళారు. లోపల ఒక యువతి కాళ్ళు చేతులు కట్టివేయబడి ఉంది. హారిస లోపలికి పోగానే ఆమెకు కట్టిన తాళ్లను ఊడదీసివేశాడు. జమీలా లేచి నిలబడింది. వెన్నెలలో ఆమె ముఖం మరింత అందంగా కనిపించసాగింది. హారిస ఒక్క క్షణం ఆమె వంక